హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kamareddy Vlogger భరత్ కుమార్. ఇప్పుడు వచ్చేసి మనం సిరిసిల్ల రోడ్లో ఉన్న గణేష్ షెడ్కి అయితే వచ్చేసినాం అన్నమాట. షెడ్ పేరు వచ్చేసి శ్రీ సాయి గణేష్ ఐడల్స్. మనకి ఇక్కడ మొత్తం మట్టి గణేష్లు అయితే చేస్తున్నారు అన్నమాట. ఇంకా వర్క్ కూడా అయితే ఇప్పుడిప్పుడైతే స్టార్ట్ అయింది. మనకు ఒక 7-8 రకాల గణేష్లు అయితే తయారైతే చేస్తున్నారు. ఇప్పుడైతే వాటిని అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మొత్తం గడ్డి అయితే తెచ్చారన్నమాట. ఇక్కడ గడ్డితోనైతే చేస్తారు కదా వినాయకులు వచ్చేసి. ఇక్కడ మొత్తం గడ్డి అయితే రెడీ అవుతున్నది వినాయకులు చేయడానికి అయితే. ఇక్కడ కనిపిస్తున్నది కదా మొత్తం వచ్చేసి. అండ్ ఇక్కడ కట్టెలు కూడా అయితే మొత్తం రెడీ అవుతున్నాయి చూడండి. మనకు కట్టెలతోనే కదా మొత్తం చేసేది. కట్టెలు కూడా రెడీ అవుతున్నాయి అన్నమాట. మనకి ఇనుము అయితే ఏం పెట్టారన్నమాట గణేష్లకు. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనకు మట్టి అయితే కలుపుతున్నాడు అన్నమాట. బంకమట్టి ఇది వచ్చేసి మొత్తం ఈ మట్టిని అయితే మిక్స్ అయితే చేస్తున్నాడు అన్న వచ్చేసి చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా మొత్తం ఈ మట్టితోనే మనకు వినాయకులు అయితే తయారైతే చేస్తారన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, మొత్తం కట్టెలతోనే గడ్డితోనే అయితే చేస్తారన్నమాట వినాయకుడిని వచ్చేసి చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇంకా ఇప్పుడిప్పుడే తయారైతే చేశారన్నమాట. ఇది వచ్చేసి ఎలుక అన్నమాట. ఎలుక పైన అయితే కూర్చొని అయితే ఉంటాడు వినాయకుడు వచ్చేసి. ఇక్కడ కనిపిస్తుంది కదా చూడండి, మనకి ఎలుక పైన అయితే కూర్చొని అయితే ఉన్నాడు వినాయకుడు. ఇక్కడ చిన్న అయితే ఉన్నాడు కదా వినాయకుడు వచ్చేసి చూడండి. ఈ వినాయకుడు హైట్ వచ్చేసి మనకు 6.5 7 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అన్నమాట. ఇంకా టోటల్ అయితే కంప్లీట్ అయితే కాలేదు. షెడ్లో వచ్చేసి ఇప్పుడిప్పుడైతే తయారైతే చేస్తున్నారు అన్నమాట వినాయకులు వచ్చేసి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, కొన్ని గణేష్ అయితే తయారైతే చేశారన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, మొత్తం పాములు అయితే ఉన్నాయన్నమాట. పాము మీద అయితే ఇట్లా కాళ్ళు పెట్టి అయితే నిలబడతాడు వినాయకుడు వచ్చేసి. ఇక్కడ పైన కనిపిస్తున్నాయి చూడండి మనకు ఆరు వచ్చేసి, అవన్నీ పాములు అన్నమాట. ఇంకా వర్క్ అయితే కంప్లీట్ అయితే కాలేదు, ఇప్పుడిప్పుడైతే చేస్తున్నారు కదా. ఈ గణేష్ హైట్ కూడా వచ్చేసి మనకు 6.5 వరకు అయితే ఉంటుంది అన్నమాట. 6.5 ఫీట్ల వరకు అయితే ఉంటాడు ఈ వినాయకుడు వచ్చేసి. అండ్ ఇక్కడ ఇంకో మోడల్ చూసుకుంటే చూడండి, మొత్తం ఏనుగు తలాలు అయితే వచ్చేసినాయి అన్నమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి చూడండి, ఇక్కడ వినాయకుడు అయితే ఉన్నాడు. ఇక్కడ కనిపిస్తున్నాడు కదా వినాయకుడు అన్నమాట. ఇది వచ్చేసి మొత్తం ఒక 7-8 ఏనుగు తలలు అయితే ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు 6 అవుతున్నాయి, కింద వచ్చేసి అయితే 4 అవుతున్నాయి చూడండి. సారీ, 5 అవుతున్నాయి చూడండి. ఇక్కడ కనిపిస్తుంది మొత్తం 11 ఏనుగులు అయితే ఉన్నాయి అన్నమాట. అండ్ ఇక్కడ మధ్యలో వచ్చేసి వినాయకుడు అయితే ఉంటాడు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ గణేష్ హైట్ వచ్చేసి కూడా మనకు విత్ ఫ్రేమ్తోని మనకు ఒక 8 ఫీట్స్ వరకు అయితే ఉంటాడు అన్నమాట. 8 ఫీట్ల వరకు అయితే ఉంటాడు. అండ్ ఇప్పుడు ఇంకో మోడల్ గణేష్ అయితే చూస్తాను చూడండి. ఇక్కడ పైన వచ్చేసి గరుడ దేవుడు అయితే వచ్చేసిండు అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఫ్రేమ్కి వచ్చేసి గరుడ దేవుడు అయితే ఉన్నాడు. ఇక్కడ మనకు వచ్చేసి వినాయకుడు అయితే ఉన్నాడు చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, వినాయకుడు అయితే నిలబడి అయితే ఉంటాడు అన్నమాట. ఇంకా ఈ గణేష్ హైట్ వచ్చేసి కూడా మనకు 7.5 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అన్నమాట. విత్ ఫ్రేమ్తో, పైన ఉన్న ఫ్రేమ్తో గరుడ దేవునితో 7.5 వరకు అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ ఇంకో మోడల్ గణేష్ అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు సైడ్లోకి అయితే కనిపిస్తుంది ఇందాక చూసిన గణేష్. ఇంకో మోడల్ కూడా అయితే చూస్తాను. ఆ మోడల్ చూసే ముందు అయితే మన వీడియో అయితే లైక్ అయితే చేయండి. ఇంకా మన వీడియో అయితే లైక్ అయితే చేస్తలేరు, వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు. వీడియో అయితే లైక్ అయితే కొట్టండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, ఇంకో మోడల్ గణేశుడు వినాయకుడు వచ్చేసి పైన చిన్న అయితే కూర్చొని అయితే ఉన్నాడు కదా. ఇక్కడ నంది అన్నమాట. నంది పైన అయితే కూర్చొని ఉంటాడు వినాయకుడు వచ్చేసి. ఇక్కడ ఈ బ్రోన్ అయితే మొత్తం మట్టితోనైతే పెడుతున్నాడు అన్నమాట చూడండి. వినాయకుడిని అయితే తయారైతే చేస్తున్నాడు మట్టితోని. అండ్ వీళ్ళు శుద్ధ లాంటిది అయితే ఏమైతే యూజ్ చేయరు, ప్యూర్ మట్టితోనే చేస్తారన్నమాట. మనకు ఈ వినాయకుడు హైట్ వచ్చేసి మనకు 7.5 వరకు అయితే ఉంటుంది అన్నమాట. 7.5 ఫీట్ల వరకు అయితే ఉంటాయి ఈ వినాయకుడు టోటల్ హైట్ వచ్చేసి. ఫ్రెండ్స్, ఈ షెడ్లో వచ్చేసి మనకి ఇప్పటివరకు 4 గణేష్లు అయితే చూపించాను కదా, ఇంకా 3 గణేష్లు అయితే ఉన్నాయి అన్నమాట. 3-4 ఉన్నాయి, అవి కూడా అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, మన వీడియో వచ్చేసి లైక్ అయితే చేయండి, అస్సలు అయితే మర్చిపోకండి. ఇప్పుడు ఇంకో మోడల్ గణేష్ అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు వినాయకుడు అయితే కూర్చొని అయితే ఉన్నాడు. సైడ్కి వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఏనుగు అన్నమాట. ఇది ఏనుగు తల అయితే వచ్చేసింది. ఇక్కడ సైడ్కి వచ్చేసి వినాయకుడు అయితే కూర్చొని ఉన్నాడు చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఏనుగు అయితే తల అయితే ఉన్నది అన్నమాట. సైడ్కి వచ్చేసి ఇక్కడ వినాయకుడు అయితే కూర్చొని అవుతున్నాడు. ఈ వినాయకుడు హైట్ వచ్చేసి మనకు 5 ఫీట్స్ లోపు అయితే ఉంటుంది అన్నమాట. 5 ఫీట్ల వరకు అయితే ఉంటుంది అన్నమాట. ఫ్రెండ్స్, ఈ షెడ్లో వచ్చేసి టోటల్ వినాయకులు వచ్చేసి మొత్తం మట్టితోనైతే చేశారన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టు చూడండి, మనకు బ్యాక్గ్రౌండ్లో రౌండ్ ఫ్రేమ్ అయితే వచ్చేసి వినాయకుడు సింహాసనం మీద అయితే కూర్చొని అయితే ఉన్నాడు. ఇక్కడ మనకు వర్క్ అయితే కంప్లీట్ కాలేదు కాబట్టి మనకు వినాయకులు అయితే ఇట్లా ఉన్నాయి చూడడానికి. మన ఛానల్లో వచ్చేసి ఈ షెడ్ ఒక పోయిన సంవత్సరం వీడియో అయితే ఉన్నది. ఆ వీడియోని అయితే చూడండి. అందులో టోటల్గా వినాయకులు కంప్లీట్ అయిపోయినాక అయితే వీడియో అయితే పెట్టాను. సేమ్ ఆ వీడియోలు ఉన్నట్టయితే ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు సైడ్కి వచ్చేసి శివుడు అయితే ఉన్నాడు అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, సైడ్కి వచ్చేసి వినాయకుడు అయితే నిలబడ్డాడు అన్నమాట. బ్యాక్గ్రౌండ్లో చూడండి, మనకు చందమామ టైప్ అయితే వచ్చింది. అండ్ వినాయకుడిని చూడండి, ఇక్కడ మనకు రాళ్ళ పైన అయితే కూర్చున్నట్టు అయితే ఉంటాడు అన్నమాట. స్టేజ్ పైన వినాయకుడు వచ్చేసి చూడండి, ఇక్కడ సైడ్కి వచ్చేసి ఇలా ఉంటాడుగా. ఈ వినాయకుడు హైట్ వచ్చేసి మనకు 7 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అన్నమాట. 7 ఫీట్ల వరకు అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, ఇంకో మోడల్ గణేశుడు మనకు సింహాసనం మీద అయితే కూర్చొని అయితే ఉన్నాడు. బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి చూడండి, మనకు ఫ్రేమ్ కూడా వచ్చేసింది అన్నమాట. ఇక వినాయకుడు అయితే కనిపిస్తున్నాడు కదా, మనకు బ్యాక్గ్రౌండ్లో కూడా ఫ్రేమ్ అయితే వచ్చేసి అమ్మవారు టైప్ అయితే ఉంటాడు అన్నమాట వినాయకుడు బ్యాక్గ్రౌండ్లో. మనకు పోయిన సంవత్సరం ట్రెండింగ్ అయిన గణేష్ అయితే ఉంది కదా, మనకు బ్యాక్గ్రౌండ్లో అమ్మవారు వస్తుంది, మొత్తం సైడ్లోకి 8 చేతులు వస్తాయి కదా, అదే గణేష్ అన్నమాట. ఇది వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు టోటల్ ఫ్రేమ్తో వచ్చేసి మనకి 8 ఫీట్ల నర వరకు అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనకు వినాయకుడు డోల్ కొడుతున్నట్టు అయితే ఉంటాడు అన్నమాట. I mean tabla కొడుతున్నట్టు. ఇక్కడ కింద వచ్చేసి మూషికనైతే తబలా కొడుతున్నట్టు అయితే ఉంటుంది. ఇంకా వర్క్ అయితే ఇప్పుడెప్పుడైతే చేస్తున్నారన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టు చూడండి, ఈ బ్రౌన్ అయితే మొత్తం మట్టితోనైతే అలుకుతున్నాడు అన్నమాట. చూడండి, ఇక్కడ మట్టి అయితే పెడుతున్నాడు కదా. ఫ్రెండ్స్, ఈ గణేష్ హైట్ వచ్చేసి మనకు 8 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అనమాట. 8 ఫీట్ల వరకు అయితే ఉంటుంది.
ఫ్రెండ్స్, మీకు
నచ్చిన గణేష్ ఒక ఫోటో చూపిస్తే చాలు, మీకైతే మంచి గణేష్ అయితే తయారు చేసి అయితే ఇస్తారు, సేమ్ ఫోటోలు ఉన్నట్టు. అండ్ మన ఛానల్ పేరు చెప్తేనైతే మీకు కొంచెం డిస్కౌంట్ అయితే ఇస్తారన్నమాట. ఈ అన్న వచ్చేసి వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే లాస్ట్లో అయితే పెట్టాను అన్నమాట. అస్సలు అయితే మిస్ అయితే కాకండి. ఇక్కడ మన సిరిసిల్ల రోడ్ అన్నమాట. ఇది వచ్చేసి మన Kamareddy నుంచి సిరిసిల్ల వెళ్ళే రోడ్డు. ఇక్కడ ఇండియన్ ఆయిల్ బంక్ ఉంది కదా, బంక్ ఆపోజిట్లో అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి చూడండి బైపాస్, దాని ఆపోజిట్లో అయితే ఈ గణేష్ షెడ్ అవుతుంది. ఫ్రెండ్స్, గణేష్లు అయితే చూసారు కదా, గణేష్లు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట కొట్టడం మర్చిపోకండి. అండ్ ఎవరైనా సరే Matti Ganesh మనకు నచ్చిన విధంగా తయారు చేయించుకోవాలంటే ఈ షెడ్కి అయితే వచ్చేయండి. మీకు ఫోన్ నెంబర్ కూడా అయితే ఇక్కడ పెడతానన్నమాట చూడండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు గణేష్లు అయితే మొత్తం అయితే చూసారు కదా. మన గణేష్లు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట కొట్టడం మర్చిపోకండి. అండ్ మన వీడియోని వచ్చేసి ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. అండ్ వీళ్ళు వచ్చేసి మనకు నచ్చిన గణేష్ కూడా తయారైతే చేసిస్తారన్నమాట. మనం ఒక ఫోటో చూస్తే ఆ ఫోటోలో ఉన్న విధంగానే మనకు మట్టితోనైతే తయారు చేసి అయితే ఇస్తారు గణేష్ వచ్చేసి. అండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇట్లా మనం ఓన్గా తయారు చేయించుకోవాలి అనుకుంటే అయితే నంబర్ అయితే పెడతాను, ఈ నంబర్కి అయితే కాల్ అయితే చేయండి. ఆర్డర్ ఇచ్చి అయితే గణేష్ అయితే రెడీ అయితే చేయించుకోండి. అండ్ నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం.